kalagnanam అనేది చదవడానికి లేదు శంకర, మన అనువున అను అణువులో ఉంది kalagnanam.
ఆ! అంటే నేనెందుకు అడుగుతున్నాను?
kalagnanam అనేది చదవడం కాదు, ఎప్పుడు కూడా బాగా గుర్తుపెట్టుకొని అనుభవిస్తున్నాం ఇప్పుడు kalagnanam. మీరు అన్నారు ఆ మధ్య, ఈ మధ్య కోసం ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను, బాగా చేశారు వాళ్ళు. బ్రహ్మం గారి గురించి అడిగారు. ఇప్పుడు kalagnanam brahmamgaru కూడా రాసింది ఏంటంటే భవిష్యత్తు రాయలేరు ఆయన, బాగా గుర్తుపెట్టుకోండి. brahmamgaru భవిష్యత్తు రాయలే శంకర, బాగా గమనించండి. ఎవరైనా కాంట్రవర్సీకి వచ్చినా కూడా will SIT. brahmamgaru అప్పుడే అనుభవించిన రీతిని రాశాడు ఆయన. ఆయన ఈ రోజు నేను మీరు బ్రహ్మంగారు స్వామి, నేను మీరిద్దరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం. మన ఇద్దరి యొక్క స్నేహాన్ని నచ్చక ఇతను వచ్చి ఏదో సంథింగ్ ఏదో అడిగితే మన ఇద్దరి మధ్యలో అయిన ఆ సందర్భాన్ని ఇప్పుడే ఇది ఇలా ఉంటే ఇంకా రాను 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 ఏమవుతుందో అని అనుభవకంగా రాసిందే kalagnanam. నువ్వు అన్నట్టుగా ఫీల్ చేసి అనుభవించి రాసిందే ఆ ముచ్చట్ల గుట్ట, ఆ బనగానపల్లి, ఇప్పుడున్నాయి అవన్నీ అవే కదా.
అంటే అక్కడికెళ్ళి ఫీల్ చేశారు. అనుభవించారు.
ఆయన ఉన్న రీతి, ఆయన రాసిన రాత కూడా అనుభవంతో రాశాడు. బ్రహ్మంగారు ఏం చేశారంటే పోతులూరి నుంచి, అంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, పోతులూరి అనేది ఆయన పేరు కాదు మిత్రమా, అది ఆయన ఊరి పేరు.
ఊరి పేరు. అవును.
ఆయన గారు ఏం చేశారు, పోతులూరి నుంచి కర్నూలుకి వెళ్ళాడు. కర్నూలుకి వెళ్ళేసి ఒక అరుగు మీద, అప్పట్లో ఏంటంటే ఊర్లు కదా స్వామి, దూరపు ప్రయాణమై ఒక అరుగు మీద పడుకున్నాడు. పొద్దున్నే ఆ ఇంట్లో నుంచి ఆ అమ్మగారు వచ్చేసి గట్టి గట్టిగా అరుచుకుంటూ ఎవరో దొంగొచ్చాడని బ్రహ్మంగారిని కొట్టింది ఆవిడ చీపురు కట్టతో.
అయ్యో!
ఆ తరుణం కూడా రాసి పెట్టారు. ఆ రాసినప్పుడు తా కొన్ని రోజుల తర్వాత ఈయన ఒక కాలాన్ని రాసే ఒక వీరుడు అది ఇదని తెలుసుకుంది పక్ష.
మళ్ళీ వచ్చి అవును. అవును.
అంటే మనిషిని మనిషి చూడగానే తక్కువ అంచనా వేస్తున్నాడు ఈ రోజుల్లో అనేది రాసింది కదా మన దగ్గర.
హ్మ్. హ్మ్.
భవిష్యత్తు ప్రణాళికలను రాసింది. మళ్ళీ ఐదు చేదు నిజాలు కూడా రాసున్నాయి కదా మన దగ్గర, భగవద్గీతలో రాసున్నాయి, కాలజ్ఞానంలో రాసున్నాయి. ఐదు చేదు నిజాలు నాకు తెలుసు, మీకు చాలామందికి చెప్పారు. ఇప్పుడు ఐదు చేదు నిజాల్లో శ్రీకృష్ణుడు ఏం అడిగాడంటే అర్జునుడిని, ఈ పాండవులు, పంచపాండవుల్ని వీళ్ళందరూ, కృష్ణ మహాభారత యుద్ధం ముగిసింది కదా, స్వర్గానికి మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం, వెళ్ళాలి కదా, రానున్న యుగం కలియుగం, మేము కలియుగం ఎలా ఉందో తెలుసుకోవాలి, ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్న ఒక కుతూహలమైన ప్రశ్న ఉండిపోయింది మాకు అని అంటే, కృష్ణుడు ఒక చిన్న నవ్వి నవ్వి ఐదుగురు ఐదు దిక్కులకు వెళ్ళేసి రండి అని అంటాడు. ఆ తరుణం భగవద్గీతలో రాసి ఉంది. ఐదు మంది ఐదుగురు దగ్గరికి వెళ్తారు శంకర, వెళ్ళేసి వస్తారు. కృష్ణుడు ఒక దగ్గర కూర్చొని ఉంటాడు. అప్పుడు కృష్ణ వచ్చాం కదా వివరించండి, మీరు వెళ్ళగానే మొదట మీకు కనబడినది ఎవరు అని అడుగుతారు మిత్రమా. అడిగితే మాకు ఒక ఆవు అప్పుడే పుట్టిన దూడని ఎంతో ఇష్టంగా ప్రేమగా ముద్దులు పెడుతూ నాలికతో నాకేస్తూ ఉంది. కొద్దిసేపు అయిన తర్వాత ఆ దూడ వెళ్ళిపోతుంది. అంటే కొద్దిసేపు నాకిన తర్వాత అలా వెళ్తుంది కదా, ఆ దూడ అలా వెళ్ళిపోతుంది అన్నాగా, వెళ్ళిపోతుంటే కూడా ఈ ఆవు ఆ దూడని లాగి లాగి మరీ నాకుతుంది. ఆ నాకడం అనేది అయిపోయిన తర్వాత నీకేమర్థమైంది అర్జున అని అడిగిన తర్వాత, అది కాదు స్వామి, ఒక దూడిని ఆవు నాకడం ప్రేమించడం, తల్లిని బిడ్డ ప్రేమించడం సహజమే కదా, మీరు అందులో తప్పు ఎలా తీస్తున్నారు అని అంటే, మీరు కొద్దిసేపు గమనించి చూశాక ఆ దూడే అక్కడే ఉంటా అంటుందా వెళ్ళిపోతున్నా అంటుందా ఏమంటుంది అని అంటే, ఆ దూడే కొద్దిగా కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది, అంటే ఆ సందర్భంలో అంత ఫీల్ అవుతలేదు, ఇవి అతి గారాభంగా ముద్దులు పెట్టేస్తుంది, అదేమో తప్పించుకోవడానికి చూస్తుంది కానీ ఈవిడ గారు ముద్దులు పెడుతూనే ఉన్నారు అన్న తరుణాన్ని కలియుగంతో పోల్చాడు.
హ్మ్.
కలియుగంలో ప్రత్యక్షంగా తల్లిదండ్రులు పిల్లల్ని ఒక పిల్లల్ని అతిగారాభం చేసి ముద్దులు పెట్టి డబ్బులు ఇచ్చి అది ఇచ్చి ఇది ఇచ్చి ఇదాన్ని ఇచ్చి ఒరే అది చేయరా ఇది చేయరా అని చెప్పేసేసి చెడగొడతారు.
హ్మ్. హ్మ్.
అదైతే జరుగుతుంది కదా.
అవును. అవును. హ్మ్.
రెండోది, మీరు ఎవరిని చూశారు అని అంటే, మేము ఒక ఏనుగును చూసాము పరమాత్మ, దానికి రెండు తలలు ఉన్నాయి, ఒక తల పైకి ఉంది ఒక తల కిందకు ఉంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
దాని అర్థం ఏమో వివరించండి అని అంటే, మానవులు కలియుగంలో రెండు రకాలుగా ఉంటారు, బయట నుంచి ఒకలాగా లోపటి నుంచి ఒకలాగా ఉంటారు అని చెప్పేసేసి చెప్తే భలా కృష్ణ భలా అని చెప్పి కూర్చుంటారు.
హ్మ్.
మూడో తరుణం వస్తే ఏం చేస్తున్నారు మీరు అంటే, మేము ఒక పొలం నుంచి వెళ్తూ ఉంటే మాకు ఎనిమిది బాయిలు కనబడ్డాయి, దాంట్లో నుంచి పొంగుతూ ఉన్న నీరు గంగ ప్రవహిస్తూ ఉంది, ఆ పక్కనే ఇంకో బావి ఉంది కృష్ణ, అందులో నీళ్ళే లేవు, అంతా మట్టి ఉంది, చెత్త చెదారమై ఉండిపోయి ఉంది, దీనస్థితికి వచ్చేసి ఉంది అని చూసినప్పుడు ఏం జరిగింది అని అంటే, ఈ ఎనిమిది బావులు కలిసి వాటిని బాగు చేస్తే అదే నిండిపోతుంది కదా, కానీ దాన్ని బాగు చేయకుండా పక్క నుంచే వెళ్తున్నారు కానీ కనీసం పట్టించుకోవట్లేరు, అంటే ధార పక్క నుంచే వెళ్తూ ఉన్నది.
హ్మ్. హ్మ్. సందర్భం. హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల తెలియాల్సింది ఏంటంటే, కలియుగంలో పక్కనున్నవాడు చచ్చినా కూడా ఏమైనా కూడా చూడనివాడు ఈ మానవుడు. కనీసం ఆ పది మందిలో ఇద్దరు ముగ్గురు చేతులు పెట్టినా వాడు లేస్తాడు, వాడు బాగుపడతాడు, వాడు బాగైపోతాడు, కానీ పట్టించుకోరు కదా అని అంటాడు.
హ్మ్.
మీరేమి చూశారు అని అంటారు. అన్న తర్వాత ఒక అడవిలో ఈ చెట్టు ప్రాంతాలు, కొండ ప్రాంతాలు, ఒక అతనికి చేతికి తీవ్రమైన గాయమై ఏడుస్తూ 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 గట్టిగా అరుస్తూ ఉన్నాడు.
హ్మ్.
ఏమయ్యా గాయమయ్యింది కదా నీ చేతులకి, నేను ఈ వనమూలికలతోని నీకు కడతాను, కట్టు కట్టించుకోనంటే గట్టిగా తిడతాడంట. ఏమని, రావద్దు నా దగ్గరికి, నీవెవరు, నువ్వెవరు నన్ను కట్టడానికి, తగిలింది నాకు దెబ్బ, దెబ్బ తగిలిచేటప్పుడు పరమాత్ముడు చూడలేడా, మీరు వనమూలికలు కడతా అంటున్నారు అని అంటే, ఈయన వనమూలికలు కడతా అన్నప్పుడు ఇంకో మాట ఏమంటాడంటే, ఎవరినన్నా సహాయానికన్నా పిలువు, దేవుడినన్నా పిలువు వస్తాడంటారు.
హ్మ్. హ్మ్.
అప్పట్లో ఏంటంటే దేవుళ్ళు ప్రత్యక్షమయ్యే తరుణాలు ఎక్కువ.
హ్మ్.
అలా పిలువ అంటే ఆయనకు తెలియదా నాకు తగిలించాలని, ఆయన్నే తగిలిచ్చేసి నేను ఆయననే పిలవాలా అని చెప్పేసేసి ఈయన గారు కొంచెం ఈ వచ్చిన మనిషిని, నాలుగో మనిషిని కోపంగా దూరం పంపించేసేసి వెనకాల నుంచి ఒక మత్తు తీస్తాడు. మత్తు అంటే అప్పట్లో ఆకులు, ఈ దుప్పలు, వనమూలికల్లో కూడా మత్తులు ఉండే, ఇప్పుడు కూడా అలానే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అది తీసేసి గట్టిగా పీల్చేసుకోవడం, దాన్ని నమలేయడం చేస్తాడు.
హ్మ్.
వాళ్ళే నాస్తికులు. ఏమని అంటే మిత్రమా, నీవు ఎంత చెప్పినా వినరు, మత్తులోనే ఉంటారు, మన మాట వినరు. ఆయన ఏం చేస్తాడు, ఆ నొప్పి భరించడానికి అని చెప్పేసి ఈ మత్తు తీసుకుంటాడు, కానీ ఇక్కడ పుండుని మార్చుకోలేడు. అలా ఉన్న మనుషులు చూసామా ఇప్పుడు? అది జరుగుతుంది కదా. అత్యంత ముఖ్యమైనది ఐదవది. ఐదవది ఏంటంటే మిత్రమా, అలా పైకి ఒక గద్ద ఎగురుతూ ఉంటుంది. ఎగురుతున్నప్పుడు ఏం రాసి ఉంటుంది అంటే, నేను చాలా గొప్పవాణ్ణి అని రాసి ఉంటుంది. గొప్పవాళ్ళని అని రాసి ఉన్నదని చెప్పి కింద ఉన్న వాళ్ళందరూ చూసినప్పుడు అంత హైట్ గద్ద ఎగురుతూ మళ్ళీ నేను గొప్పవాణ్ణి అంటుందంటే ఎంత అదృష్టం దానికి, గాల్లోనే ఎగురుతుంది కదా అని ఆనందపడుతూ ఉంటారు. అంతలోనే అదే గద్ద కిందికి దిగి వచ్చి ఇలా చాలా స్ట్రైట్ అవే దాని కాన్సన్ట్రేషన్ పెట్టి వచ్చి అభం శుభం తెలియని ఒక కోడి పిల్లని ఎత్తుకుపోతుంది. అంటే మానవులు ఇప్పుడు చేస్తున్నది ఎవరు? హంగు హరబాటం, మాకు ఇది ఉంది మాకు అది ఉంది అని చెప్పిన వాళ్ళంతా మోసం చేస్తున్న వాళ్ళు అమాయకులే మిత్రమా, అమాయకులనే మోసం చేస్తున్నారు. ఈ ఐదు తరుణాలను బ్రహ్మంగారు రాశారు. భగవద్గీతలో కూడా రాసింది అక్షరాల. ఇప్పుడు కలియుగంలో ఈ ఐదే జరుగుతున్నాయి. ఈ ఐదుకు మించి నువ్వు ఆరోది చూపించేది రాదు, ఎప్పటికీ రాలేదు. ఇదే kalagnanam, ఇదే భవిష్యత్తు, ఇదే భవిష్యవాణి.